ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీసీపీటలందరూ కూడా తమకు రిజర్వేషన్ కావాలని డిమాండ్ చేస్తున్న విషయం మీకు తెలిసిందే అయితే ఇవాళ ఎవరైతే రిజర్వేషన్లు ఇవ్వాలనో ఆ పార్టీలు కూడా వచ్చి బీసీపీటలు ఇచ్చినటువంటి బంద్లో పాల్గొంటామని చెప్పడం నిజంగా నవ్వులాటగా అనిపిస్తా ఉంది ఇవ్వాల్సినటువంటి భారతీయ జనతా పార్టీ దొంగ జీవోలు ఇచ్చిన మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు కూడా బంద్లో మేము పాల్గొంటా ఉన్నామంటే చాలా దారుణంగా ఉంది కూడా ఇవాళ అర్పించినట్టుగా అనిపిస్తా ఉంది బీసీపీటల్ని మీరు మోసం చేయద్దు మీరు అనేక ఇప్పుడు కాదు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో ఎప్పుడు బీసీల రిజర్వేషన్ ఇష్యూ ముందొచ్చినా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పదే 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 బీసీలను మోసగించారు ఇంకా కుదరదు ఇప్పుడు తెలంగాణ బీసీపీటలు పట్టుబట్టిండ్రు ఈ తెలంగాణ బీసీపీటల పంతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు కూడా లాభం జరిగేటటువంటి అంశం తప్ప ఇంకోటి కాదు ఎట్లా మరో ఉద్యమం మరో బీసీ తెలంగాణ ఉద్యమం చేపడతాం ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు వెంటబడతాం ఇవాళ తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రెండ్ ఆధ్వర్యంలో హైదరాబాద్ చౌరస్తాంతా కూడా బంద్ అందజేశం పెద్ద ఎత్తున ఇవాళ బొమ్మను జయప్రదం చేయవలసిందిగా ప్రజాస్వామ్యం ఆదాన్ని కూడా నేను కోరుతా ఉన్నాను ఎందుకంటే పదే పదే రాజకీయ పార్టీలు ఒక వర్గాన్ని మోసం చేయడం మంచిది కాదు నిండగడుతూ ఇవాళ బంద్ చేస్తున్నారు కాబట్టి అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా నేను కోరుతూ ఉన్నాను ప్రధానంగా ఒకటండి హైకోర్టులు సుప్రీంకోర్టు ఎప్పుడైనా బీసీలకు వ్యతిరేకంగానే తీర్పులు ఇచ్చినాయి ఎందుకంటే ప్రభుత్వాలు ఆ తీర్పులు అట్లా రాకుండా సాంకేతిక పరమైనటువంటి అంశాల మీద క్లారిటీ ఇవ్వలేదు ఎప్పుడు గవర్నర్ ఉదాహరణకు మన తెలంగాణ రాష్ట్రంలోనే సరైనటువంటి జనగణన జరగలేదు సరైనటువంటి ఎన్నిమినేషన్ జరగలేదు సరైనటువంటి డెడికేటెడ్ పీసీ కమిషన్ రూల్స్ ఫాలో అవ్వలేదు అవన్నీ అయ్యి ఉంటే కోట్లలో నిలబడే నిన్న ఇచ్చినటువంటి జీవో నైన్ కూడా రిఫరెన్స్ వీళ్ళు ఏదైతే సవరించిన పంచాయతీ రాజ్ చట్టం ఉందో దాని గురించి పెట్టకుండా పెట్టారు కాబట్టి జీవో నైన్ కూడా కొట్టేసింది అంటే చిత్తశుద్ది లేదు పార్టీలకు అని తెలుస్తా ఉంది కాబట్టి ఒకటే రిక్వెస్ట్ అంటుంది కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా సీ మోసం చేయడం మభ్య పెట్టడం మానేయండి ఎన్నికలు ఇంకో ఐదారు నెలలు కాకపోయినా ఏం ఒరిగేది లేదు నష్టమేం లేదు మహారాష్ట్రలో ఐదేళ్ళు ఎన్నికలు కాలేదు తమిళనాడులో పదేళ్ళు ఎన్నికలు కాలేదు అప్పుడే బీసీలకు రిజర్వేషన్లు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుతూ వాయిదా పడితే స్థానిక ఎన్నికలు అక్కడ ఉన్నటువంటి గ్రామ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ అంతా లాస్ అవుతాము గతంలో ఉన్నటువంటి బిల్లులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి మళ్ళీ అధికారంలోకి వస్తేనే బిల్డింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ అవుతాయని వాళ్ళు చెప్తున్నారు మీరేమో ఎన్నికలు వాయిదా పడినా పర్వాలేదు తప్పమ్మా ఇది వరకు ఉన్నటువంటి బిఆర్ఎస్ సర్పంచ్ లో అనేక మంది సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకుంటే కూడా కరగలేదు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇక ఎగ్జాస్ట్ అయితే ఆశలు వదిలేసుకుంటే మళ్ళీ కొత్తగా ఎలక్షన్లు తీసుకొచ్చి ఇప్పుడు పాత వాళ్ళు గెలుస్తారా నిలుస్తారా అనేటటువంటిది ఒక ప్రశ్న అయితే రెండవ ప్రశ్న పదే పదే బీసీలను ఎట్లా మోసం చేస్తారో పదే పదే మూడు సార్లు దిల్పెట్టి ఈ ప్రభుత్వం

ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి